పులివెందుల ఎమ్మెల్యే జగన్ కి వెలుకొండ ప్రాజెక్టు గురించి మాట్లాడే నైతిక అర్హత లేదు గుండ్లకమ్మ ప్రాజెక్టు గేట్ కొట్టుకుపోతే ఆ గేట్ పెట్టలేని జగన్ చంద్రబాబు గురించి మాట్లాడడం సిగ్గుచేటు ప్రాజెక్టు పూర్తి కాకుండానే పూర్తి చేసినట్టు జాతికి అంకితం చేసి ప్రజాధనం నిర్వినియోగం చేసింది జగన్ కాదా టెన్నెల్ డయామీటర్ రెండున్నర మీటర్లు తగ్గించారు గత ఐదేళ్లలో ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ ఇవ్వలేకపోయారని జగన్ ఒప్పుకున్నారు ఈ పాపం జగన్ ది కాదా రెండు వేల పంతొమ్మిదిలో జగన్ మాయమాటలు నమ్మి ప్రజలు గెలిపిస్తే వారిని

వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాకుండానే జాతికి అంకితం చేస్తానని చెప్పి ప్రజాధారణాన్ని తెలుగు చేసిన వ్యక్తి నువ్వు కాదా జగను ఈ రోజున నీ ఫేక్ ప్రచారాలతో ఫేక్ తోటి ప్రకాశం జిల్లా ప్రజలు మోసపోతారు అనుకున్నావు ప్రకాశం జిల్లా ప్రజలు నీ ఫేక్ ప్రచారాలను తిప్పికొట్టారు టెల్ ని రెండున్నర మీటర్లు తగ్గించావు అంతేకాకుండా రెండు టర్ను మధ్య యానికట్స్ ని రెండు ఆనికే పూర్తి చేయలేకపోయావు ఆరున్నరపైకి సెటిల్ చేయలేకపోయావు ఈ రోజు నీ మాటల్లో కూడా ఆర్ అండ్ ఆర్ ప్యాకేజీ సెటిల్ కాలేదండి పరోక్షంగా ఒప్పుకున్నాం ఈ పాపం నీది కాదా పశ్చిమ ప్రాంత ప్రజలుసారి ప్రకాశం జిల్లా నీ మీద ఆశలు చూసుకుని నిన్ను ముఖ్యమంత్రిగా చేసినప్పుడు చేస్తే ఆ ప్రాంతాలు నిర్లక్ష్యం చేసిన నీవు కాదా ఇన్ని తప్పుడు విధానాలను చేసి నువ్వు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత నీకు లేదు ప్రజలు బుద్ధి చెప్పి మూడు నెలలు కూడా పూర్తి కాలం ఏదేదో మాట్లాడుతున్నాం పిచ్చి ప్రలాపన మాట్లాడుతున్నాం ఈ ప్రాజెక్టును పూర్తి చేసేది మేమే పూర్తి చేసి మేము ఇస్తాము నువ్వు పశ్చిమ ప్రాంతంలో నీకు ఓట్లేసిన ప్రజలు నువ్వు నీ శాసనసభ్యులు మోసం చేశారు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో పన్నెండు లక్షల రూపాయలు ప్యాకేజీ సెటిల్ చేస్తే పదిహేను లక్షలు కావాలని చెప్పేసి డిమాండ్ చేసిన మీరు తర్వాత వచ్చిన తర్వాత ఒక